Koratala Siva దర్శకత్వంలో తారక్ నటిస్తున్న రెండవ సినిమా దేవర. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ బ్లాక్ బస్టర్ విజయం సాధించింది. ఇప్పుడు రాబోతున్న దేవర మరోసారి ఆ మ్యూజిక్ రిపీట్ చేస్తుందని ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ సూపర్ హిట్ కాగా తాజాగా వచ్చిన ట్రైలర్ మిలియన్ వ్యూస్తో దూసుకెళుతోంది. దేవర ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ రోజుకొక రికార్డు క్రియేట్ చేస్తుంది. నార్త్ అమెరికాలో ప్రీ సేల్స్ ఒకటి పాయింట్ ఇరవై ఐదు మిలియన్ దాటి రెండు మిలియన్ వైపు పరుగులు పెడుతోంది. ఇక టికెట్స్ పరంగా నలభై వేలకు పైగా టికెట్స్ బుక్ అయ్యాయని అధికారికంగా పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. అలాగే ఇటీవల ఆస్ట్రేలియా బుకింగ్స్ ఓపెన్ చేయగా అత్యంత వేగంగా వంద కోట్లు కలెక్ట్ చేసి రికార్డు సాధించాడు దేవర. ఓవర్సీస్లో ఇంతటి భారీ బుకింగ్స్కు కారణాలేంటని ఆరా తీయగా త్రిపుల్ ఆర్ తర్వాత తారక్ నటిస్తున్న చిత్రం కావటం, ఆరేళ్ల తర్వాత తారక్ సినిమా సోలో రిలీజ్, పాటలు సూపర్ హిట్ అవ్వడంతో పాటు కొరటాల ఎన్టీఆర్ కాంబో క్రేజ్ని కలగలిపి దేవర హ్యూజ్ బుకింగ్స్లో కనిపించిందని ఓవర్సీస్ బయర్స్ చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోస్కు ఇప్పటి నుండే తాకిడి ఎక్కువగా ఉంది. సెప్టెంబర్ ఇరవై ఏడున భారీ ఎత్తున రిలీజ్ కానున్న దేవరను నందమూరి కళ్యాణ్ రామ్, సుధాకర్ మిక్కిలినేని సంయుక్తంగా నిర్మించారు.